ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు చూడండి.
Um, you've just said that you've been in politics for so many years. Um, who do you see as a tougher opponent? Was it Rajshekhar Reddy or was it uh, Jagan Mohan Reddy?
Not tougher, is a egoistic,
Jagan.
is a psycho nature, sadist, then is a destroyer, is a looter. Combination of all these things, Indian mythology or Christian history, even their villains, all these things, even Islam. This type of personality never they have visualized, we have read.
Point number one, నేను ఇక్కడ మాట్లాడతాను. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత ఈర్ష్య ఉందో, ఎంత కోపం ఉందో ఇంకా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారిని భయపెట్టారు లిటరల్గా. అది ఏ రకంగా భయపెట్టారు ఐదని కూడా మనం మాట్లాడుకుందాం. ఇక నారా లోకేష్ గారి గురించి ఆయన మాట్లాడినటువంటి ఈరోజు మాట్లాడినటువంటి వీడియో చూడండి.
నేను అనుకున్నా రెడ్ బుక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లే. ఎందుకంటే రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది గుండెపోటు వస్తుంది. రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది బాత్రూమ్ లో కాలు జారి చెయ్యి ఎర్రగొట్టుకున్నారు. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? అధికారంలో ఉన్నామని గర్వం వద్దు, ఈగోలు వద్దు. అందరం కలిసికట్టుగా ప్రజల కోసం, కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడాలని మీ అందరు తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన జాతీయ అధ్యక్షుల వారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ముందుగా లోకేష్ గారు అన్న మాటలేంటి, రెడ్ బుక్ పేరు మనం చెప్పాల్సిన పని లేదు. రెడ్ బుక్ గురించి మాట్లాడకపోయినా కానీ అది వింటేనే కొంతమంది గుండెపోట్లు వస్తున్నాయి, కొంతమంది చెయ్యి ఫ్రాక్చర్లు అవుతున్నాయి, బాత్రూంలో జారిపడి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కొడాలి నాని గారి గురించి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి ఇట్లా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి శాడిస్టు, ఈగోయిస్టు, లేకపోతే డిస్ట్రాయరు ఐదని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి పూర్తి స్థాయిలో జనాల్ని భయభ్రాంతులకు గురి చేసేలా ప్రయత్నం చేస్తూ ప్రతిపక్షాలు నోరు ఎత్తకుండా మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా నారా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు కదా. ఆయన చేస్తున్న విధానం కూడా అలాగే ఉంది కదా. ఇప్పుడు డిస్ట్రాయర్ నారా లోకేష్ గారు. రెండోది, ఇప్పుడు ప్రతిపక్షాలని పూర్తి స్థాయిలో రెడ్ బుక్ అనేది ఉంటేనే పూర్తి స్థాయిలో కేసులు పెట్టేస్తాను, భయపడుతున్నారు ఐదు అని మాట్లాడుతుంటే ఇక్కడ శాడిస్టిక్ నేచర్ ఎవరిది? శాడిస్టిక్ నేచర్ ఇక్కడ లోకేష్ గారు. మూడు, పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ఏంటి, ఈగోయిస్ట్.
నారా లోకేష్ గారు పూర్తి స్థాయిలో ఎందుకు ఈగోయిస్ట్ లాగా అహంకారంతో బిహేవ్ చేస్తున్నాడు మనకి ఈ మధ్య అర్థమవుతుంది. అధికారం చూసుకొని పూర్తి స్థాయిలో ఇదే అధికారం శాశ్వతం అని చెప్పి నారా లోకేష్ గారు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఎలా మాట్లాడినోడమే కేసులు పెట్టడం. ఇక్కడ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు ఆయన హయాంలో ఏం జరిగింది? స్కిల్ స్కామ్ దాదాపు మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల స్కామ్ జరిగిందనే అలిగేషన్తో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళారు. అచ్చెన్నాయుడు గారు ఈఎస్ఐ స్కామ్ దాదాపు నూట యాభై కోట్ల పైగా స్కామ్ జరిగింది. ఆ స్కామ్లో అచ్చెన్నాయుడు గారు జైలుకు పంపిస్తే ఆయన పైల్స్ వచ్చేసినాయి ఇదని చెప్పి హాస్పిటల్లో పడుకున్నారు, జైలుకి వెళ్లకుండా తప్పించుకునే ప్రయత్నాలు. ఇక గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇట్లా మాట్లాడారు అట్లా మాట్లాడారు అని చెప్పి ఎవరిని కేసులు పెట్టాల. ఇక్కడ శాడిస్టిక్ నేచర్ తోటి మీరు మమ్మల్ని తిట్టారా, మమ్మల్ని ఏమన్నా అన్నారా, మీరు ఎప్పుడో పదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం మాట్లాడి మాటలు తీసుకొచ్చి కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసేలా చేస్తూ ఇక్కడ వాళ్ళు భయపడ్డారు, గుండెపోటును కూడా లేకపోతే బాత్రూంలో కింద పడ్డారు అని చెప్పి ఆ సింపతి చూపించాల్సింది పోయి పోయి భయపడిపోయారు అని శాడిస్టిక్ నేచర్ తోటి నారా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు క్లియర్గా చెప్పండి, ఇప్పుడు క్లియర్గా చెప్పండి, వీళ్ళు ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంతవరకు అరెస్ట్ అయిన వాళ్ళు నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఈ ఇబ్బంది వచ్చింది ఆ ఇబ్బంది వచ్చిందని చెప్పి ఎక్కడ కూడా బెయిల్ బెయిల్ తెచ్చుకునే ప్రయత్నాలు ఎవరు చేయట్లే. ఏదైనా ఫార్మాలిటీగానే వెళ్ళిపోతున్నారు, ముందస్తు బెయిల్ అప్లై చేసుకుంటున్నారు, వస్తే వెళ్తున్నారు, వస్తే బెయిల్ తీసుకుంటున్నారు, లేదా తర్వాత పూర్తి స్థాయిలో ఏ విచారణకు అటెండ్ అవుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఏదైతే అప్పుడు జైలుకి వెళ్ళిన సమయంలో బాబు గారు నాకు ఆరోగ్యం బాగలేదు, ఏసీ లేకపోతే ఉండలేనని చెప్పి దేశంలోనే మొట్టమొదట ఒక జైలు ఖైదీకి ఏసీ పెట్టించుకున్నారు. అప్పుడు తీర్పు వచ్చింది, మీకు గుర్తులేదో లేదో. తర్వాత జైల్లో ఇంతమంది ఉన్నారు, అందరు డ్రగ్ ఎడిక్ట్ ఎడిక్ట్ లిస్టు, వాళ్ళు పూర్తి స్థాయిలో మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉంటుంది, నాకు భయంగా ఉంది అది ఇది అంటారు. ఇంకో పిటిషన్. ఇక చంద్రబాబు నాయుడు గారు నాకు కన్ను ఆపరేషన్ చేయించుకోవాలి ఐదు అని చెప్పి నానా రకాల ఇబ్బందులు ఉన్నాయి, వయసు పెరిగిపోయింది అని చెప్పి బెయిల్ తెచ్చుకున్నారు. మెడికల్ గ్రౌండ్స్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు బెయిల్ తెచ్చుకున్నారు. ఆ టైంలో నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్లో లేరు. నారా లోకేష్ గారు పూర్తిగా ఢిల్లీకే పరిమితమయ్యారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. అప్పుడు భయపడింది ఎవరు? భయపడింది ఎవరు? దయచేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు మీరు చేయొద్దంటూ మీరే చేస్తూ ఉంటారు, మీరే చేస్తూ ఉంటారు. తర్వాత ఏమన్నా అయితే మీరు మళ్ళీ ఇంకోలా మాట్లాడతారు. ఇది ఎంతకు సమంజసం? జగన్మోహన్ రెడ్డి గారి గురించి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఎంత భయపడిపోయారా అనిపిస్తుంది. Because మార్గదర్శి రామోజీరావు గారు పూర్తి స్థాయిలో రాజశేఖర్ రెడ్డి గారు కూడా టచ్ చేయలేకపోయారు. కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ టచ్ చేయలేకపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు, రామోజీరావు గారు బెడ్ మీద ఉంటే ఆయన చేసినటువంటి అక్రమాలు నిరూపించే ప్రయత్నం చేయించారు. ఆయన అన్నారు బెడ్ మీద చనిపోవడం కొన్ని రోజుల ముందు కూడా, ఇది కాలమహిమో జగన్ మహిమో తెలియట్లేదు, ఐదని. అది జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మీరు చేసిన తప్పొప్పులు చూపించి అరెస్ట్ చేసే ప్రయత్నాలు చేశారు. మీలాగా మాటలు చెప్పి ఇలా ఇలాగని కాదు. భయం అనే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసిన తప్పులు మీద చూపించాడు. ఇక్కడ మాట్లాడితే మీరు మాట్లాడితే మేము భయం చూపిస్తా ఉంటే అధికారం అనేది శాశ్వతం కాదు. రేపు పూర్తి స్థాయిలో అధికారం మారితే మళ్ళీ నారా లోకేష్ గారు మీరు ఢిల్లీలో ఉంటారా, లేదా విదేశాల్లో ఎక్కడికైనా వెళ్తారా? ఖచ్చితంగా మీ పిఎల్ని మీరు విదేశాల్లో పంపించారు కదా, పెండియాల శ్రీనివాస్ గారిని ఎవరినో. రేపు నారా లోకేష్ గారు అధికారం మారితే విదేశాలకు వెళ్తారా వెళ్ళారని గ్యారంటీ ఏంది? పోయినసారి చంద్రబాబు గారు అరెస్ట్ అయితే ఢిల్లీలోనే ఉన్నారు, ఈసారి నారా లోకేష్ గారు ఇక్కడే ఉంటారని గ్యారంటీ లేదు కదా అధికారం మారితే. అప్పుడే సంవత్సరం అయిపోయింది, ఇంకా నాలుగేళ్ళే కదా సార్ ఉంది. దేనికి సార్ ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు? ప్రజలకి ఇప్పుడు దా మీరు ఏమన్నా మంచి చేశారా? ఏ కార్యక్రమం మీరు చేశారు ప్రజలకు పూర్తి స్థాయిలో? ఇదిగో మేము ఇచ్చిన హామీలను మేము నెరవేర్చాం, నెరవేర్చే విధంగా మా ప్రయత్నాలు పూర్తి స్థాయిలో సగానికి పైగా మీకు ఇంప్లిమెంటేషన్ చేశాం, ఇదిగో ఇంత ఉపాధి కల్పించేసాం, ఇన్ని కంపెనీలు తీసుకొచ్చేసాం, దావోసిల్ సక్సెస్ అనేది మేము తీసుకొచ్చాం, విజయవాడ వరదల్లో మేము బాగు చేసాం. ఏది మీరు చేసినటువంటి ప్రతి అలిగేషన్ మీరు ఇదిగో పూర్తి స్థాయిలో సమంజసంగా మేము న్యాయం చేసామని ఒక్కటి చెప్పండి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఎట్లా పడితే అట్లా మాట్లాడటం. భయం అనే చంద్రబాబు నాయుడు గారు కలిగించింది మీరు చేసిన తప్పుల్ని నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తి చూపిస్తేనే అట్లా మాట్లాడతారు. రేపు అధికారం మారితే జగన్మోహన్ రెడ్డి గారు మీరు అలవాటు చేసినటువంటి విధానం ఏ ప్రాతిపదికన ఉంటుందో అర్థం చేసుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అలవాటు చేస్తుంది ఏంది? మీరు మాట్లాడారు, మమ్మల్ని తిట్టారు, కేసులు పెట్టేస్తాం, ఇది మీరు అలవాటు చేశారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు పీరియడ్ ఎలా ఉంటుందో ఇంకా జస్ట్ ఇమాజిన్ చేసుకోండి.